హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇవి లాస్ట్ వీడియోలో మనం తోటకూర ఇంకా కొన్ని రకాల సీడ్స్ అయితే జల్లుకున్నాం కదండి, అవి ఎలా వచ్చినాయి ఇప్పుడు చూపిస్తున్నాను. ఆ టబ్లో అయితే బాగానే వచ్చినాయండి. ఈ టబ్లో కొంచెం లైట్ లైట్గా పడినట్టున్నాయి, పైగా ఏంటంటే పురుగులు కూడా తినేసినాయండి. ఈ బ్లాక్ టబ్లో కూడా బాగానే వచ్చినాయి. ఈ గ్రో బ్యాగ్లో వచ్చేసి చిక్కుడు విత్తనాలు పెట్టాను కదండి, అవి కూడా బాగా వచ్చినాయి అనమాట. 3 కుండీల్లో పెట్టినట్టున్నాను, అంటే గ్రో బ్యాగ్స్ అనమాట. ఇంకా ఇందులో కూడా బాగా వచ్చినాయండి. సీడ్స్ ఎన్ని పెడితే అన్నీ అయిపోయినాయి అనమాట. ఇది వచ్చేసి బొబ్బరి చిక్కుడు అండి. ఈ బొబ్బరి చిక్కుడు కలుపు చాలా ఎక్కువ వచ్చేసిందండి కుండీలోని. ఈ కలుపు మొక్కల్ని ఎప్పటికప్పుడు పీకేస్తుంటానండి, అయినా సరే మళ్ళీ మళ్ళీ వచ్చేస్తాయి అన్నమాట. ఇవి వచ్చినాయి అంటే మనం పెట్టుకున్న విత్తనాలకు సరైన బలం అనేది అందదు, పోషకాలు అవిని. మనం కుండీలో పెంచుకునే వాళ్ళని సైడ్ మొక్కలు ఏమి ఉండకూడదండి. పైగా ఏంటంటే ఎక్కువ విత్తనాలు పెట్టేశాను, ఇన్నైతే ఈ కుండీలో గ్రో అవ్వదండి, తీసేస్తానన్నమాట. ఇంకొన్ని రోజులు అయిన తర్వాత తీసేస్తాను. ఇది ఒక వారం రోజులు అలా అవుతుందండి టైము విత్తనాలు పెట్టి, అప్పుడు వీడియో అన్నమాట. ఆ టైంకి ఈ సైజులో అయితే ఎదిగినాయి ఇవి. చిక్కుడు, ఈ బొబ్బరి చిక్కుడు అయితే బాగా వచ్చినాయండి. పెట్టిన ప్రతి సీడు కూడా మొలిచిపోయిందనమాట. ఈ కుండీలో పెద్దగా రాలేదు ఈ కలుపు మొక్కలు, ఆ కుండీలోనే ఎక్కువ వచ్చేసినాయండి. ఇవి ఎప్పటికప్పుడు తీసేసుకోవాలన్నమాట. ఇందులో ఏంటంటే బెండకాయ విత్తనాలు పెట్టాను కదా, బెండకాయ ఏమో ఎందుకో రాలేదండి, పురుగులు తినేసి ఉంటాయి. 2 వచ్చినాయి అంతే ఈ కుండీలోని, అది కూడా సరిగ్గా లేదు. ఇంక పెట్టినవి ఏవీ రాలేదన్నమాట, అన్నీ కూడా కుళ్ళిపోయి ఉంటాయి. ఈ కుండీలో అయితే ఇంక మొత్తానికి ఏమీ రాలేదు. ఒకే ఒక బొబ్బరి చిక్కుడు విత్తనం పడి ఉంటుందండి, అది వచ్చేసింది అనమాట. ఇదిగోండి ఏమీ రాలేదు, మళ్ళీ పెడతాను. ఈ బొబ్బరి చిక్కుళ్ళు తీగలు వచ్చిన తర్వాత పైకి ఏమైనా సపోర్ట్ ఇచ్చి పాకించాలండి. ఇప్పుడు ఇంకా కాదు, ఇంకొక వారం రోజుల పోతలోకి తీగలు అవి వస్తాయన్నమాట. ఇది వచ్చేసి వంకాయ నారు పెట్టాం కదండి, అవైతే చాలా బాగా వచ్చినాయి.
ఇవన్నీ కూడా ఒక వారం రోజులకి ఎదిగిన మొక్కలు అన్నమాట. కొన్ని అయితే గ్రోత్ బాగుంటుంది. ఇవి తోటకూర కూడా ఫస్ట్లో గ్రోత్ తక్కువ ఉంటుందండి. తర్వాత వీటిని ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత గ్రోత్ బాగుంటుందండి. ఇదిగోండి, ఇది ఇంకో కుండీలోని ఇంకా నేను బెండకాయ విత్తనాలు పెట్టాను కదా, అది కూడా ఇంకో రెండే రెండు మొక్కలు వచ్చినాయి. మరి ఎందుకు అసలు రాలేదండి. ఇంకా కొన్ని విత్తనాలు ఉన్నాయి, అవి అయితే పెట్టేస్తాను. వస్తే వస్తే, లేకపోతే లేదు, మళ్ళీ తెప్పించుకుని మళ్ళీ పెట్టుకోవచ్చు. ఇవేమీ వచ్చేలా లేవండి, అందుకే ఎక్కువ ఎక్కువే వేసేస్తున్నాను. కనీసం ఒక మొక్క వచ్చినా సరిపోద్ది కదా, అన్ని విత్తనాలు పోయినా ఆ సైడ్ ఒకటి ఈ సైడ్ ఒకటి ఉంటుంది ఒకే కుండీలోని. ఎక్కడ రాలేదో మళ్ళీ ఆ కుండీల్లోనే సీడ్స్ చల్లుతున్నానండి. ఇంక ఈ టబ్లో గోంగూర సీడ్స్ చల్లుకున్నాం కదండి, అవైతే ఏమీ వచ్చినట్టు కనిపించట్లేదు. చూడాలి, ఇంకొక 2-3 రోజులు చూసి రాకపోతే మళ్ళీ జల్లుతానండి. ఇది వచ్చేసి నేను కరివేపాకు పచ్చడి చేస్తున్నాను, అది వీడియో చేస్తున్నాను అనమాట. ఈ కరివేపాకు ఫ్రెష్దేనండి, పొద్దుటే కడిగేసిన వల్లనే ఇలా అనిపిస్తుంది, అందుకే మీకు మళ్ళీ చూపిస్తున్నాను. ఈ కరివేపాకు రెమ్మలు అయితే ఫ్రెష్గానే ఉన్నాయి. ఇవి ముందే కడిగేసుకున్న వల్లే ఇలా మాగిపోయినట్టుగా అయిపోయినాయండి. ఆకైతే ఫ్రెష్గానే ఉంది. ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాము. స్టవ్ మీద మూకుడు పెట్టుకుని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఒక వెల్లుల్లిపాయ అనే రెమ్మలో వేసుకోవాలండి. 2 స్పూన్స్ పచ్చిశనగపప్పు వేస్తున్నాను. హాఫ్ స్పూను జీలకర్ర వేస్తున్నాను. 2 స్పూన్స్ సాయి మినపప్పు వేస్తున్నానండి. ఇవన్నీ కలిపి బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక 3 ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలండి. ఇవన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి బాగానే. తర్వాత మనం కడిగి పక్కన పెట్టుకున్న కరివేపాకును కూడా అందులో వేసుకోవాలండి. దీన్ని కూడా దగ్గరుండి కలుపుకోవాలన్నమాట. అలా వదిలేస్తే పైవి పచ్చిగా ఉంటాయండి, అడుగు వేగిపోతాయి. గరిటతో తరచుగా కలుపుకుంటూ ఉండాలి. మనకి కలర్ డిఫరెన్స్ తెలుస్తుందండి. ఇది కొంచెం వేగినట్టుగా అనిపిస్తుంది. అప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక 5 to 10 minutes బాగా వేపుకోవాలన్నమాట.
ఇదిగోండి, కలర్ అయితే చేంజ్ అయింది కదా. మరీ కరకరలాడినట్టుగా కరివేపాకు పౌడర్కి చేసుకున్నట్టుగా కరకరలాడినట్టు వేపుకోకూడదు, కొంచెం పచ్చిపోవాలి అంతే అండి. అలా అయితే వేపుకోవాలి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేస్తున్నాను. బెల్లం కూడా ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతే వేస్తున్నానండి. తీపికి బెల్లం వేస్తున్నాను. ఒక స్పూను ఉప్పు వేస్తున్నానండి. మిక్సీ పట్టుకున్నప్పుడు టేస్ట్ చూసి ఇంకా సరిపోతే వేసుకోవచ్చు. ఇదేమో తాలింపు అనమాట. ఆవాలు ఇంకా వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూను పచ్చిశనగపప్పు వేస్తున్నాను. మినప్పప్పు ఏమో పొట్టుది వేస్తున్నానండి. తాలింపుకి ఒకసారి పొట్టుది వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇంకొక 2 ఎండుమిరపకాయలు కూడా వేస్తున్నానండి. హాఫ్ స్పూను జీలకర్ర. ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ తాలింపు వేపే లోపల మిక్సీలో వేయించుకున్న కరివేపాకును ఇలా పేస్ట్లా చేశాను. పోపు అంతా వేగిన తర్వాత అందులో వేసుకోవాలండి. పసుపు వేయడం మర్చిపోయానండి. ఒక హాఫ్ స్పూన్ పసుపు అయితే వేస్తున్నాను. అది వేసిన తర్వాత ఈ కరివేపాకు ముద్దను కూడా అందులో వేసుకుని బాగా కలుపుకోవాలి. కొద్దిగా ఉప్పు అయితే యాడ్ చేశానండి. పులుపు కానీ ఇంకా బెల్లం కానీ ఇంకా సరిపోయింది కరెక్ట్గానే, ఇంకా అదేం వేయలేదు. కొద్దిగా సాల్ట్ అయితే వేసాను. ఈ కరివేపాకు పేస్ట్ అంతా ఇందులో వేసుకుని ఒక 5 మినిట్స్ అయినా వేపుకోవాలండి. ఆ పచ్చివాసన ఉంటుందన్నమాట. మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఇప్పుడు ఆయిల్లో కొంచెం సేపు అయితే వేపించుకోవాలి. ఆయిల్లో ఫ్రై అయితే ఇంకా ఏమైనా పచ్చి ఉంటే పోద్దండి. ఇలా అయితేనే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 20 డేస్ అయినా ఉంటుందండి. బయట పెట్టుకుంటే ఒక వారం రోజులు ఉంటుంది అంతే. ఈ కరివేపాకు పచ్చడి రైస్లోకి, అన్ని రకాల టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. కొద్దిగా ఆయిల్ తక్కువైందండి. కొద్దిగా ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. అందుకే ఇంకొంచెం మళ్ళీ యాడ్ చేశాను. మనం రైస్లో కలుపుకున్నప్పుడు ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి, మొత్తం ఇలా ఫ్రై అయిందనమాట. దీన్ని ఇప్పుడు గిన్నెలోకి తీస్తున్నానండి. మనం ఏదైనా గాజు కంటైనర్లో కానీ ఏదైనా బాక్స్లో కానీ పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం ఇష్టం లేకపోతే ఒక వారం రోజుల దాకా బయట పెట్టుకున్నా బాగానే ఉంటుందండి. మనం ఇలా చాలా ఈజీగా సింపుల్ పద్ధతిలో చేసుకుంటే కరివేపాకు పచ్చడి అసలు వెంటనే ఖాళీ అయిపోద్దండి. మనం ఇది నిల్వ చేసుకుని దాచుకోవాలనేదే ఉండదు. వారం రోజుల దాకా కాదు కదా, 2 రోజుల్లోనే మొత్తం అయిపోద్ది అనమాట.
ఈరోజు మన వీడియో ప్లీజ్ ముందుగా వీడియో చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరికైనా సరే షేర్ చేయండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.